సేవకుల వాక్యముల మూలముగాను ఆయన ఇట్లు జరిగించుచున్నాడని మేము నమ్ముచున్నాము. సార్వత్రిక సంఘములో ఒక భాగమును విశ్వాస సూత్రపు మాటలలో ఏకగ్రీవంగా మనం ఇప్పుడు వెల్లడించిన విశ్వాసంతోనూ మేము మాట్లాడుచు ఈ కార్యమును జరిగించుచున్నాము. కాబట్టి మీరు ఈ విశ్వాసమును రూఢిగా ఒప్పుకొనుచున్నారని, ఈ పరిచర్యను దేవుని కృప వలన నెరవేర్చుటకు ఆశించుచున్నారని మేము తెలుసుకొనులాగున ఈ ప్రశ్నలకు మీరు ప్రత్యుత్తరములు కోరుచున్నాము. దేవుని సంఘమందు అధ్యక్ష పదవికి మీరు పిలువబడి ఉన్నారని నమ్ముచున్నారా?
నేను నమ్ముచున్నాను.
మీ హృదయమును మీరు ఎరిగినంత వరకు దేవుడు మహిమ పొందవలెనను ఆసక్తి, మన ప్రభు యేసుక్రీస్తు యెడల ప్రేమ, జనుల రక్షణ పొందవలెనన్న ఆశ అన్నవి మీరీ పదవి అంగీకరించడంలో మీ ముఖ్య ఉద్దేశములై ఉన్నవా?
నా హృదయములో నెరిగినంత వరకు అవే నా ముఖ్య ఉద్దేశములు.
రక్షణకు అవసరమైనవనియు, పరిశుద్ధ లేఖనములలో ఉన్నవనియు, విశ్వాస విషయంలో ఆ లేఖనములే ఖచ్చితమైన ప్రధాన ప్రమాణములని ఒప్పుకొనుచున్నావా?
ఒప్పుకొనుచున్నాను.
అపోస్తుల విశ్వాస సూత్రము, నైసియా విశ్వాస సూత్రము అన్నవి పరిశుద్ధ లేఖనమందు తెలవబడిన విశ్వాసములకు సాక్ష్యం ఇచ్చినవిగాను, దాన్ని భద్రపరిచినవిగాను ఉన్నవని ఒప్పుకొనుచున్నావా?
ఒప్పుకొనుచున్నాను.
మీరు మీ జనులను జీవాహారముతో పోషింప శక్తి గల యుండుటకును, వారిని దైవ చిత్తానుసారముగా నడిపించుటకును, దుర్బోధలను ఎదుర్కొని వారిని ఒప్పింపగలుగుగాను పరిశుద్ధ లేఖనంలో శ్రద్ధతో పఠించి వానిని చక్కగా గ్రహించినట్లు దేవుని ప్రార్థించుదురా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేను అట్లు చేసెదను.
మీరు దేవుని వాక్యమును ఈ సంఘ నియమావళిని అనుసరించి క్రమశిక్షణ నమ్మకంగా ఆచరణలో పెట్టుదువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేను అట్లే చేయుదును.
నీవు నివసించు ప్రజల మధ్య క్రీస్తుకు నమ్మకమైన సాక్షిగా నుండి సకల జనులను నా శిష్యులుగా చేయుడని చెప్పిన మన రక్షకుని ఆజ్ఞకు విధేయులగునట్లు నీవు ప్రజలను నడిపించుదువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేను అట్లే చేయుదును.
మీ చేతికి అప్పగించిన సంఘ సేవకుల ప్రజలను జరుపు దైవ ఆరాధన దేవుని ఘనత ప్రేమకు యోగ్యమైనగా ఉండలాగున నీ శక్తి కొలది ప్రయత్నించెదవా?
దేవుడు నాకు సహాయుడుగా నేనట్లే చేసెదను.
నీవు ఈ సంఘంలోను దేవుని సంఘమంతటిలోను ఐక్య సమాధానం ఉండునట్లు నిత్యము పాటుపడదవా?
దేవుడు నాకు సహాయుడుగా నేనట్లే చేసెదను.
మీ జీవితమును, మీ కుటుంబీకుల జీవితమును మీ ప్రజలకు మంచి మాదిరిగా ఉన్నట్లు దేవుని పరిశుద్ధ శాసనములు అనుసరించి క్రమపరచుకుందువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేసెదను.
నీవు క్రీస్తు నిమిత్తము పేదల ఎడల, అక్కర గలవారి ఎడలను దయదాక్షిణ్యములు కలిగి ఉందువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేయుదును.
నీ అధ్యక్ష మండలంలో బాప్తిస్మ విధానం తగు రీతిగాను క్రమముగాను జరుగునట్లు పరిశుద్ధమైన పరిచర్యకు వ్యక్తులను అభిషేకించుటలో శ్రద్ధ వివేకములు కలిగి ఉందువా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేయుదును.
దక్షిణ ఇండియా సంఘంలో ఈ పరిచర్యను నిర్వర్తించుటకు వీరు పిలువబడితిరని నమ్ముచు ఈ సంఘంలోను వీరు నియమింపబడిన అధ్యక్ష మండలంలోను ఆచరణను చట్టమును అనుసరించి మీ ఉద్యోగ సేవ ధర్మములను నెరవేర్చుదునని ప్రమాణం చేయవా?
దేవుడు నాకు సహాయుడై ఉండగా నేనట్లే చేయుదును.
ఇవన్నీ జరిగించుటకు మీకు బుద్ధి పుట్టించిన మన పరలోకపు తండ్రియగు సర్వశక్తిగల దేవుడు వీరు వీటిని నెరవేర్చుటకు సైతము మీకు కృపను అనుగ్రహించునుగాక. మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన అలాగున చేయును.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు సంఘమంతా మౌనంగా తలలు వంచుకొని కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. Now I request all the bishops and the selected presbyters to kindly come forward and stand around the bishop-elect.
ఇప్పుడు దయచేసి లే సెక్రటరీ గారు వచ్చి వారు ఈ యొక్క ఇన్స్టలేషన్ ఆరాధనలో వారు చెప్పాల్సిన ఆ పలుకులు వారు ఇప్పుడు చెప్తారు. ముందుకు రండి.
దేవుని సన్మానింపబడిన తండ్రి, మీరు ఈ అధ్యక్ష ఖండమునకు బిషపుగా చట్టరీతిగా నియమింపబడి, ప్రతిష్ఠించబడి, పీఠాసీనులుగా చేయబడినందులకు మేము ఆనందించుచున్నాము. మీరు ఈ విధులను దక్షిణ ఇండియా సభ యొక్కయు ఈ అధ్యక్ష ఖండము యొక్కయు నిర్మాణ చట్టములను అనుసరించి నిర్వర్తింతురని వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి దక్షిణ ఇండియా సభ యొక్కయు నంద్యాల అధ్యక్ష ఖండము యొక్కయు నిర్మాణ చట్టప్రతులను మీకిచ్చుచున్నాము. ఈ అధ్యక్ష ఖండమంతటి ప్రతినిధులముగా మీకు మా విధేయతలను వాగ్దానం చేయుచున్నాము. మరియు ఇక్కడి సభయందలి సభ్యులందరూ క్రీస్తుకు నమ్మకమగు సేవకులుగాను ఆయన పునరుత్థానమునకు సాక్షులుగా నుండునట్లు ప్రార్థించుచున్నాము.
డయాసిస్లోని గురువులు, సువార్తికులు, శ్రీరమేత్రి యవన సమాజము మరియు సండే స్కూల్ తరఫున ఒకరు వచ్చి ఇలా చూడవలసిందిగా ప్రార్థించబడుతుంది. ఉమెన్స్ వచ్చి.
మా సైడ్ రమ్మా, సైడ్ రమ్మా.
అధ్యక్ష మండల ఆరవ పీఠాధిపతిగా ఈ దినం సెంటనరీ చర్చిలో మరి కాన్సక్రేషన్ జరిగి హోలీ క్రాస్ కెథడ్రల్లో ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని ముగించుకొని మీ మధ్యకు రావటం చాలా సంతోషంగా ఉంది. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యంగా, మా తల్లిదండ్రుల ప్రార్థన, నా సతీమణి ప్రార్థన, నా రక్త సంబంధికులు, బంధుమిత్రులు, సంఘం యొక్క ప్రార్థన, దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప బాధ్యత. దాదాపుగా మా యొక్క నంద్యాల అధ్యక్ష మండలం ఆరు జిల్లాల పరిధిలో ఉన్నది. ఈ ఆరు జిల్లాల పరిధిలో మరియు 112 మంది గురువుల మధ్య, అనేక మంది సంఘాల మధ్య పరిచర్య మేము ప్రారంభిస్తూ ఉంటున్నాము. మా సంఘ ప్రజలు మా గురువులను, బిషప్లను గౌరవించే ప్రజలు, వారితో కలిసి పనిచేసే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు కనుక రానున్నటువంటి 14 సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో మరి అందరితో కలిసి ప్రేమతో సంఘానికి కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ, మా గురువులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకుంటూ, ఒక చక్కటి అధ్యక్ష మండలంలో ఒక మంచి పరిపాలన, యేసుక్రీస్తు ప్రభు ఏ విధముగా ఈ లోకములో తన ప్రేమను, తన క్షమాపణను, తన ఓపికను, ఓర్పును చూపించాడో దానికి మాదిరిగా మేము ఈ లోకములో జీవించాలని, అధ్యక్ష మండలంలో పనిచేయాలని ఆశపడుతూ ప్రారంభించాం. మరి రానున్నటువంటి దినాలలో మరి సంఘాలలో ఏమైతే కొదవగా ఉన్నదో అధ్యక్ష మండలంలో మరి విద్య, వైద్య, సువార్త పరిచర్యల మధ్య ఒక చక్కటి సేవ చేయాలన్నటువంటి ఆలోచనతో గురువులకు కావాల్సినటువంటి చక్కటి మెడికల్ ఇన్సూరెన్స్లు మరియు చక్కటి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు మరి రిటైర్మెంట్ గుర్లమ్మలకును మా స్టాఫ్కు కావాల్సినటువంటి చక్కటి వనరులు సమకూర్చుకుంటూ వెళ్ళాలని ఆశపడతా ఉన్నాం. ఏ సంఘంలో ఏది కొదువుగా ఉన్నా దాన్ని దగ్గరికి వెళ్ళి వారు రాకముందే మేమే దాన్ని గుర్తించి వారికి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటున్నాం. మా యొక్క అధ్యక్ష మండలం అన్ని వర్గాల మధ్య ఉంటుంది. అన్ని వర్గాలతో కలుసుకొని ప్రేమ అనురాగాలతో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైనటువంటి దేవుని మాటలతో అనేక మంది అన్ని వర్గాల ప్రజలతో మరి అందరితో కలిసి ఒక చక్కటి పరిచర్య మేము కొనసాగించాలని ప్రారంభిస్తుంటున్నాం. మరి నంద్యాల అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ఎలాంటి ఆస్తులు అమ్మడం కానీ లీజుకి ఇవ్వడం కానీ జరగదు. మరి అంత మాత్రమే కాకుండా అధ్యక్ష మండలిలో ఉన్నటువంటి ప్రతి స్థలం ఒక చక్కటి ఎంపవర్మెంట్ సెంటర్గా మరి ఆర్థిక వనరులు సమకూర్చే విధముగా ముందుకు కొనసాగించాలని ఆశపడతా ఉన్నాం. మరి వైద్య సేవలు మేము అందించాలని ఆశపడతా ఉంటున్నాం. నంద్యాల అధ్యక్ష మండలంలో మరి ఉన్నటువంటి వైద్యశాలను ఒక ఉన్నతమైనటువంటి వైద్యశాలగా ఈ దినాలలో వైద్యం ఖర్చుతో కూడినటువంటిది పనిగా ఉన్నది కనుక అతి ఉచితమైనటువంటి వైద్యను, అతి తక్కువ వైద్యను అన్ని రకాల పరికరాలతో మా యొక్క హాస్పిటల్ను అభివృద్ధి పరచుకోవాలని, మా స్కూళ్ళను అభివృద్ధి పరచుకోవాలని, మా సంఘాలను అభివృద్ధి పరచుకోవాలని, మా గురువులుగా మేము అభివృద్ధి కావాలని ఆశపడుతూ ఉంటున్నాం. మీరందరూ సహకరించండి. నంద్యాల అధ్యక్ష మండలపు ప్రజలకును నా 5 జిల్లాల ప్రజలకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you, thank you very much.